కురవక వరి నాట్లు ఏటా ఆలస్యమవుతున్నాయి. దీని ప్రభావం పంట దిగుబడిపై పడుతోంది. ఈ సమస్యకు పరిష్కారం డ్రమ్ సీడింగ్, వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేయడమేనంటున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. డ్రమ్ సీడింగ్తో పాటు వెదజల్లే పద్ధతిలో వరి సాగుపై అన్నదాతలకు జగిత్యాల జిల్లా వ్యవసాయ అధికారులు అవగాహన కూడా కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా వ్యవసాయ అభివృద్ధి అధికారి రామచంద్ర దూరదర్శన్తో మాట్లాడుతూ డ్రమ్ సీడింగ్ పద్ధతిలో వరి సాగు చేస్తే 10 నుంచి 10 రోజులు 15 రోజులు ముందుగానే పంట చేతికొస్తుందని, ఎరువుల వినియోగం కూడా తగ్గుతుందన్నారు. డ్రమ్ సీడింగ్తో పాటు వెదజల్లే పద్ధతిలో వరి సాగుపై అన్నదాతలు మొగ్గు చూపాలని, అవగాహన పెంచుకోవాలని మండల వ్యవసాయ అధికారులు సూచించారు.
గణనీయమైన మార్పులు మేము గమనిస్తున్నాము. అదేవిధంగా ఈ వరి సాగు విధానంలో కూడా ఈసారి జిల్లాలో కొంచెం కొత్త రకమైన మార్పులు గమనిస్తున్నాము. ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించి 3 డివిజన్లలో డ్రై సీడింగ్ పద్ధతులు ఏవైతే ఉన్నాయో, వెదజల్లే విధానం, తర్వాత మొలకెత్తిన విత్తనాన్ని వెదజల్లడము, లేదంటే సీడ్ డ్రిల్ విధానంలో పొడి విత్తనాన్ని పొడి దిక్కులోనే నాటుకోవడము, తర్వాత ఈ డ్రమ్ సీడర్ విధానాన్ని ఆచరించడం ఈసారి రైతు సోదరులందరూ ఆచరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మామూలుగా పంట వరి పొలం నాటు పెట్టే పద్ధతి కాకుండా ఈ డ్రమ్ సీడర్ విధానం ద్వారా కానీ, ఈ వెదజల్లే విధానం ద్వారా కానీ రైతులని మోటివేట్ చేస్తున్నాము. ఆ వరి విత్తన మోతాదు 10 నుండి 12 కిలోల వరకు సరిపోతుంది. దాన్ని కట్టే విధానం అంటే ఒక 12 గంటలు నానబెట్టి మన గోనె సంచిలో 24 గంటలు మండే కట్టాలి. మనకి మామూలు పొలం కన్నా మంచిగా ఎక్కువ అధిక దిగుబడి ఉంటుందండి.